వన్స్ ఎవరైతే ఆర్గాన్ కు రోడేస్ ఇంజన్ స్టార్ట్ చేస్తారో ఆల్ రైట్స్ బిలాంగ్స్ టు హిమ్ శీలం అంటే ఆడిదానికే కాదు ప్రతి మగాడికి వెరీ ఇంపార్టెంట్ ఇడియట్స్ ఏ మగాడైతే తన బెల్లాన్ని చీమలకు దోమలకు వేయకుండా ఉంటాడో అప్పుడు ఈ ప్రపంచంలో మానభంగాలు ఉండవు వ్యభిచారాలు ఉండవు విడాకులు ఉండవు అప్పుడు ఈ స్త్రీలంతా మహా పతివ్రతలుగా ఉంటారు ఈ పురుషులంతా మహా ఋషులవుతారు మహాపురుషులు మీరు మా నవరంధ్రాల్ని తెరిపించారు మేమే మేమే వాళ్ళకి జీవితాలను ఇస్తాం భారతదేశ స్త్రీ పవిత్రతను ప్రపంచానికి తెలియచేద్దామని వచ్చాను ఇక్కడ మీ అందరినీ చూసిన తర్వాత మీ గొప్పతనాన్ని ప్రపంచానికి వివరించడానికి వెళ్ళిపోతున్నాను నమ్మకస్తుడు మాకు చేసినట్టే మా వంశానికి సేవ చేస్తూ హాయిగా బ్రతుకుండి మిమ్మల్ని ఉండమని బ్రతకలేను నమ్మకస్తుడు పట్టుకో మన వంశంలో ప్రతి మగాడు ఆశయం కోసం పని చేయాలి శీలం విషయంలో ఆడది తప్పు చేసిన మగాడు తప్పు చేసిన చెయ్యడి కాపాడే శీల రక్షకుడు అవ్వాలి భార్యను తప్ప పరాయి స్త్రీని కన్నెత్తి చూడకూడదు నా వారసుడు వీడు శీలాన్ని రక్షించాలి రక్షింపజేయాలి

నాకు దమ్మలవాటు లేదు దేన్ని రమ్మని అలవాటు లేదు ఒక్క ఈ రమ్మలవాటు ఉంది దీన్ని కూడా దాక్కుండా చేస్తున్నారయ్యా ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళు ఏదో పద్ధతిలైనట్టు ఆ మిడి కొడుకు మా కంపెనీ రమ్మునే వదిలేసి వెళ్ళాలా నా దుంపతి ఎంతడానికి కాకపోతే ఇది కూడా ఏం చెప్పి వాన పాములా కూకోవడం కాదయ్యా నాగుపంలో ఎంటాడు సార్ ఆల్రెడీ స్పెషల్ టీమ్ అదే పనిలో ఉన్నారు సార్ కోటి రూపాయలు రివర్ట్ కూడా ప్రకటించాం సార్ సార్ ఏందిరా బ్రేకింగా సాకింగా కాంపిటీషన్ అదిస్తానో నా పదో పీకేసిందా ఏంది సార్ రమ్ముని పట్టుకున్నారంట వచ్చారు ఆ ముక్క నవ్వుతూ చెప్పి చావచ్చు కదా సార్ మీ పంచ్ ఊడిపోతుంది సార్ వాడిని పట్టుకోకపోతే నా పదవే ఊడిపోతరా రామయ్య ఏంటి చెప్పి కోటి నాది ఆ కోటి నాదే నాది కాదంటే కోస్తా ఒరే కోటి మొత్తం మీదేరా ముందు ఆ రమ్మును చూపిస్త్రారిని మందు కడుపుడు మండ రమ్మంటే మందు కాదురా మనిషి మనిషా ఒరే ఈ రాష్ట్రంలో ఆ రమ్మును పట్టుకునే మగాడి ఎవ్వట్రా కస్తుడు బుక్క పెట్టేర్చావు స్వచ్ఛ భారత్ కంటే పవిత్రమైన మన ఊర్లో శుభకార్యమైన సృష్టికారమైన మీ చేతుల మీదగానే జరగాలి కదా కాలీఫ్లవర్ బాబు ఊరంతా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు రండి కజం దూరం కజం దూరం ఉండండి మా మిల్కి మీకోసమే ఎదురు చూస్తుంది బాబు నీలాంటి బిడ్డ నా కడుపును పుట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశా వీలు పడలే కనీసం నా మిల్కీకైనా నీలాంటి పోలికలతో బిడ్డ కలగాలని దీవించండి మరెందుకిం ఆలస్యం దున్న ఈ దున్నకి గేదెకి పెళ్లి ఈ ఊళ్ళో పుట్టిన జంతువుకైనా మనిషికైనా ఒక్కడే భర్త ఒక్కటే భార్య ఇదే ఇదే ఈ కాలీఫ్లవర్ రూల్ దీన్ని ఎవ్వడు ధిక్కరించినా నేను కొడితే బోన్స్ వెతుక్కోడానికి టెలిస్కోపులు కూడా సరిపోవు ఇడు పెట్టిన సామాజిక దూరంతో జీవితాలు సంక్రానికి పోతున్నాయి ఆడను తాకుండా గజం దూరం ఉండాలంటూ గజంపతి చేతిలో పెట్టి కనీసం కోకలు పట్టుకున్న అదృష్టం కూడా రాకుండా చెప్తున్నాడు అమ్మ జీవితం ఈ కాలిఫోర్ వాడికి మొలక్కలు తిరిపించాలి రాతుకు చాడా భజంత్రిలు వాయించండి మేళాలు ఈ కార్యం సవ్యంగా జరుగుగాక బాబు మీ శాసనం ప్రకారం ఈ పవిత్రమైన కార్యాన్ని ఎవరు చూడకూడదు కదా బాబు ఈ పవిత్ర కార్యాన్ని ఎవ్వరూ చూడకూడదు అటు తిరిగి కళ్ళు మూసుకోండి కార్యం జరిగిందయ్యా బాబు మా ఊరు దేవుడు అయ్యా

ోలేతో ఊర్వశి ఎం మీన్స్ మేనకా వాళ్ళకి సెంటిమెంట్లు లేవు సార్ కమిట్మెంట్ తప్ప వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎలా ప్లాన్ చేస్తారో